హాయ్ అండి. నిన్నైతే మా అక్క నేను అయితే రాజమండ్రి వెళ్ళాం కదండి. రాజమండ్రి వెళ్ళి కొత్త కొత్త హాస్పిటల్ చూపించుకుని వచ్చాం కదండి. వచ్చేటప్పుడు అయితే దారిలో అయితే మేక మాంసం అయితే ఒక అర కేజీ అయితే తీసుకున్నామండి. మేక మాంసం అయితే సుబ్బలక్ష్మి కొంచెం నీరసంగా ఉందని మేక మాంసం కూర అయితే నేనైతే వండలేను అని అందండి. అంటే అప్పుడు మళ్ళీ మా అక్కనైతే, అక్క సుబ్బలక్ష్మి నీరసంగా ఉందని అంటుంది, మేక మాంసం కూర వండుదువు కానీ రా అక్క అని అంటే మా అక్క అయితే వచ్చిందండి. వచ్చి కూర అయితే వండింది.
ఇదిగోండి, మా తమ్ముడు అయితే ఒక అర కేజీ మటన్ అయితే తీసుకున్నాడండి. ఇంక ఈరోజు సుబ్బలక్ష్మికి అయితే జ్వరం వచ్చింది కదండి, నన్ను అయితే వండుతాకు రమ్మన్నాడండి. మా చిన్నమ్మ అయితే ఎవరిదో డెలివరీ కేసు ఉంటే అక్కడికైతే వెళ్ళిందండి. ఇంక ఈరోజు అయితే ఈ మటన్ కూర అయితే నేను వండుతానండి. చూడండి, మనకు అర కేజీ 400 అయితే అవుతుందండి. చాలా రేట్ అండి మటన్. సుబ్బలక్ష్మి అయితే ఇక నీరసంగా ఉంది, లేదండి. అందుకని నన్ను అయితే రమ్మన్నాడండి. చిన్నమ్మ అయితే ఇంటి దగ్గర లేదండి. అందుకే మటన్ కూర అయితే వండుతాకైతే నేను వచ్చానండి.
మటన్ చాలా రేటు వదినా.
రోజు నీరసంగానే ఉంటున్నావు, మందులు వేసుకుంటున్నావా?
వేసుకుంటున్నాను వదిన.
మరి ఇంకా ఎన్ని రోజులు నీరసంగా ఉంటావు? అయ్యి మంచిగా మందులు వేసుకొని మరి నిన్ను సబ్స్క్రైబర్ అడుగుతున్నారు కదా.
మా సబ్స్క్రైబర్లు మాత్రం చాలా బాగా కామెంట్లు పెడుతున్నారు, సుబ్బలక్ష్మి గారు జ్వరం తగ్గిందా, జ్వరం తగ్గిందని.
మనం వాళ్ళ కోసమైనా గమ్ముని మరి ఎప్పుడు వెళ్ళి వంటలు చేసుకోవాలి మరి.
మీ మేనల్లుళ్ళు మీ తమ్ముడు అయితే నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు వదిన. ఆడపిల్లలు లేని లోటు అయితే వాళ్ళైతే తీరుతున్నారు పిల్లలు.
శుభ్రంగా 3 సార్లు కడిగేసుకుంటే మనకి ఏ వాసన రాకుండా ఉంటుంది. మనం ఇలా 3 సార్లు కడుక్కుంటే సరిపోద్ది.
టమాటా ముక్కలు మర్చిపోయాను.
వద్దు, టమాటా మొన్న టమాటాలు వద్దన్నారు.
అంత బాగా టమాటాలు వేయకుండా అన్నారు. అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదిగోండి మటన్ కూరకైతే ఇవన్నీ రెడీ చేసేసుకున్నామండి. పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర. ఇదిగోండి శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. మాంసం 3 సార్లు అయితే శుభ్రంగా కడుక్కున్నానండి. ఇదిగోండి.
ఒకరు మూత.
ఇదిగోండి నూనె అయితే కాగిపోయింది. ఇంక ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు. మనకి పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు వేసేసుకుంటే మనకి ఉల్లిపాయలు అనేవి త్వరగా మగ్గిపోతాయి.
చాలా.
ఇదిగోండి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అయితే మగ్గిపోయి, ఇదిగోండి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు మగ్గిపోయినాయి కాబట్టి మాంసం అయితే వేసేసుకుంటున్నానండి. కుక్కర్లో వండుకుంటే మనకు మటన్ అనేది కొంచెం గట్టిగా ఉంటుందండి. కుక్కర్లో వండుకుంటే చక్కగా మెత్తగా అయితే ఉడికిపోద్ది. ఈరోజు సండే కదండి, పిల్లలు అయితే ఇంకా పక్కనైతే ఆడుకుంటూ ఉన్నారండి. ఇంకా మనకైతే అల్లరిగా ఉందండి వీడియోలో.
మంట.
ఇదిగోండి కారం అయితే వేసేసుకుంటున్నానండి. కొంచెం వాటర్ అయితే ఎక్కువే పోసుకోవాలండి, ఎందుకంటే మటన్ అయితే గట్టిగా ఉంటుంది కదండి. ఇదిగోండి కొంచెం కొత్తిమీర అయితే ఇప్పుడు వేసేసుకుంటున్నానండి. ఇంకా లాస్ట్కి అయితే కొంచెం వేసుకుంటాను. మనకు స్మెల్ అనేది బాగా వద్దండి కొత్తిమీర వేసుకుంటే. మూత పెట్టుకుని ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటానండి. మూత పెట్టుకుని 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటానండి. మనకి 5 విజిల్స్ అయితే వచ్చిన తర్వాత కూర ఎలాగుందో చూసుకుందామండి.
వదినా, మసాలా ఇది చూడు ఉడుకుతుందా? జాగ్రత్త, ఆవరంతా పోయి తీయాలి. ఇది వదిన మసాలా పొడి. మసాలా పొడి వదిన అది.
లాస్ట్గా అయితే మసాలా పొడి అయితే వేసేసుకుంటున్నానండి. కొత్తిమీర కూడా వేసేసుకుని మనకి ఒక 2 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకుని మగ్గించుకుంటే ఇంకా మనకి కూర అయితే అయిపోయినట్టేనండి.
వదిన, మటన్ కూర అయిపోయిందా?
అయిపోయినట్టే. మనం మసాలా కొత్తిమీర వేసుకున్నాం కాబట్టి ఒక నిమిషం పాటు స్టవ్ సిమ్లో పెట్టుకుని మగ్గించుకుంటే ఇంకా అయిపోయినట్టే.
అయిపోయినట్టేనా?
సిమ్లో పెట్టేసావా?
ఇదిగోండి, మనకు ఒక నిమిషం పాటు అయితే మసాలా పొడి కొత్తిమీర వేసుకున్న తర్వాత నిమిషం పాటు పెట్టుకున్నాం కదండి. ఇక కూర అయితే అయిపోయినట్టేనండి. ముక్క అయితే మనకు చక్కగా ఉడికిపోయిందండి. ఇంక స్టవ్ అయితే కట్టేసుకుంటున్నాను.
ఏమండి, ఇవాళ ఏట మాంసం తెచ్చుకుందామండి. ఆదివారం పూట కేజీ 1000 రూపాయలండి. అర కేజీ తెచ్చుకుందామండి, 500అండి. చాలా బాగుందండి. మా బుజ్జిని మా కోడలు వండారండి. చాలా బాగుందండి.
మా అమ్మ మా పాప అయితే చాలా బాగుండారండి. సూపర్ ఉంది.
శంకర్ తాత MBBS. బాబు ఏం చేస్తున్నాడు? ఏమన్నారు? ఏ అరదా కుక్క?